నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి పైసల కుమార్ రెడ్డి అని నామకరణం చేసిన టీడీపీ నేత రూప్ కుమార్ యాదవ్ ప్రసన్న వ్యాఖ్యలను సమర్థించిన వైసీపీ నేతలపై మండిపడుతూ వారి ఇంట్లోని మహిళల గురించి ఇలాగే మాట్లాడితే ఒప్పుకుంటారా అని ప్రశ్నించిన టీడీపీ నేత రూప్ కుమార్ యాదవ్ రాజకీయాలలో విమర్శలను తట్టుకోలేక సంస్కారహీనంగా వ్యాఖ్యలు చేసే ప్రసన్న ఆరుసార్లు ఎమ్మెల్యే కావడం దుర్మార్గం. నా వద్దకు ప్రసన్న సన్నిహిత వ్యక్తి వచ్చి ప్రశాంతమ్మ వద్ద నుంచి కోటి రూపాయలు ఇప్పించాలని కోరారు. ఎక్సైజ్ సిఐ వద్ద నుంచి పది సంవత్సరాల క్రితం పది లక్షల రూపాయలు అప్పుగా తీసుకుని ఎగ్గొట్టిన వ్యక్తి ప్రసన్న. ప్రసన్న కుమార్ రెడ్డికి జిల్లా వ్యాప్తంగా ఐదు వేలు పదివేల మంది అభిమానులు ఉన్నారో లేదో తెలియదు, కానీ బాధితులు మాత్రం ఖచ్చితంగా ఉన్నారు. అనిల్ కుమార్ యాదవ్ కు ప్రశాంతి రెడ్డి గురించి మాట్లాడే అర్హత లేదు. నువ్వు నేను కలిసి వేమిరెడ్డి దంపతుల వద్ద నుండి డబ్బు సంచులు తెచ్చింది మర్చిపోకు అనిల్ కుమార్ యాదవ్. నెల్లూరు జిల్లా రాజకీయాలను నాశనం చేసిందే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్లు. ప్రసన్న వ్యాఖ్యలు ఎంత దుర్మార్గకరంగా ఉన్నాయో వైసీపీ నేతలు కూడా గ్రహించారు. అందుకే ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించేందుకు వైఎస్ అందుకే ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం రాలేదు.
నమస్కారం. ఈ మధ్య గత వారం రోజులుగా నెల్లూరులోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారి తీసినటువంటి పరిస్థితులు మనం అందరం చూసాం. ఈరోజు కూడా దానికి సంబంధించి నల్లపరెడ్డి పైసలన్నా నల్లపురెడ్డి పైసలన్నా మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాత్రికేయుల సమావేశం పెట్టి సిగ్గు ఎగ్గు లేకుండా సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడడం జరిగింది. నేను ఒక ప్రశ్న అడగబోయే ముందు ఆ కుటుంబ సభ్యుల్ని క్షమించమని కోరుకుంటూ, ఇదే పైసలన్న కుటుంబ సభ్యులు కానీ రాజకీయాల్లో కూర్చుంటే మహిళలు, వారి తల్లిగారో వారి శ్రీమతి గారో రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో వచ్చినప్పుడు కొంతమంది పనికి మాలిన వెధవలుడైనా ఈ పైసలన్న మాట్లాడి మాట్లాడితే వీళ్ళు తట్టుకునే వాళ్ళ అని అడుగుతున్నా. ఆయన పక్కన ఇంకొక ఆయన మంగళం సీనో, నెల్లూరు మంగళం సీనో, నెల్లూరు మంగళం సీను అలియాస్ అనిల్ కుమార్ ఏం మాట్లాడినా ప్రసన్న కొద్దిగా మాట్లాడాడు. నిన్ను కూడా అడుగుతున్నా, నా రక్త సంబంధికుడు అని అడుగుతున్నా, మా వదినని క్షమించమని ముందుగా కోరుకుంటూ, నా దగ్గరికి నిన్న సాయంత్రం ఒక అతను వచ్చాడు. ఆయనకి బాగా ముఖ్యమైనటువంటి వ్యక్తి, నల్లపరెడ్డి పైసలన్నకు అత్యంత ఆంతరంగికుడు నా దగ్గరికి వచ్చాడు. రూపు మాట నీతో మాట్లాడాలంటే పోయా ఏమన్నా అని. దాదాపు నలభై యాభై లక్షల రూపాయల పైన నష్టపోయినాడంట. మేడం అడిగి ఒక కోటి రూపాయలు డబ్బులు ఇప్పిమని నాకు చెప్పాడు. ఒక కోటి రూపాయలు మేడం అడిగంటే ఇప్పిగలుగుతావా అని చెప్పి నల్లపరెడ్డి పైసలన్న మనిషి నా దగ్గరకు వచ్చాడు. ఇది మీ చరిత్ర, ఇది మీ చరిత్ర. పైకేమంటే ఏమేమో మాట్లాడుతున్నాడు. నా దగ్గరకు మనిషి వచ్చి మేడం అడిగి ఇంత నష్టపోయి ఉన్నాము, ఇబ్బందుల్లో ఉన్నాము, ఏమిటయ్యా ఈయనకుండే ఇబ్బందులు? హైదరాబాద్లో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి చూసిరండి. హైదరాబాద్లో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి చూసిరండి. ఎక్కడి నుంచి వచ్చాయి నీకు డబ్బులు? నువ్వు ఏ వ్యాపారం చేసావు? నువ్వు ఏ వ్యాపారం చేస్తే ఇంత డబ్బులు వచ్చాయి? పర్సంటేజ్ తీసుకున్నావు అని మాట్లాడిన దానికి చెల్లెలు వరుస అయ్యేటటువంటి ఒక మహిళా శాసనసభ్యురాల్ని శత్రువు సైతం మాట్లాడిన విధంగా మాట్లాడిందే కాకుండా దాన్ని సమర్థించుకుంటూ పనికి మాల ఎదవల్ని కొంతమందిని పక్కన పెట్టుకొని పనికి మాల ఎదవలని ప్రసన్న ఏం మాట్లాడాడు? కొద్దిగానే మాట్లాడాడు, చిన్న మాటలే మాట్లాడాడు. నీ ఇంట్లో మీ తల్లినో మీ ఆవిడనో మీ బంధువులు అంటే ఆ నొప్పి తెలుస్తుంది. మన ఇళ్లలో వాళ్ళు ఎవరైనా అంటే తెలుస్తుంది ఆ బాధ. గత అనేక సంవత్సరాలుగా ఎంతో మంది కాడ డబ్బులు తీసుకో ఉన్నాడు మా పైసలన్నా. వీళ్ళిద్దరు మా అప్పు తీసుకోవడం తప్పు కాదు, అప్పు తీసుకోవడం తప్పు అని ఎప్పుడూ చెప్పడు. అప్పు తీసుకొని ఎగ్గొట్టడమే తప్పు, తీసుకున్నటువంటి అప్పునే ఎగ్గొట్టడం తప్పు. ఒకే ఒక ఉదాహరణ చెప్తా మీకు. వసంతరావు గారిని పాపం ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వసంతరావు బుచ్చిలో ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు. బుచ్చికి బై ఎలక్షన్లు వచ్చాయి.
సార్ ఎన్నికలు జరుగుతున్నాయి, డబ్బులు అవసరం, ఎన్నికలు అయిపోయినా ఇచ్చేస్తా, పది లక్షలు అత్యవసరం అంటే పాపం జీతాల మీద జీతభత్యాల మీద ఉండే ఆ అధికారి ఒక శాసనసభ్యుడు అడిగాడు, పది లక్షలు ఇచ్చాడు. పదేళ్ళు తిరిగాడు. మూలాపేటలో ఉన్నాడు పాపం, మా ఇంటి పక్కనే, రిటైర్డ్ అయిపోయాడు. నా కాడికి ఎన్నిసార్లు వచ్చాడు, రూపు నేను రిటైర్డ్ అయిపోయా, నాకు ఏం లేదు, పది లక్షలు డబ్బులు రావాలా, నువ్వైనా చెప్పు నువ్వైనా చెప్పని. ఇటువంటి బాధితులు అనేక మంది జిల్లా వ్యాప్తంగా కోవూరు నియోజకవర్గం దగ్గర నుంచి, కోట వాకాడు దగ్గర నుంచి హైదరాబాద్ దాకా కనపడిన దగ్గరల్లా పాపం మా ఆదాల ప్రభాకరన్ గారు కూడా డబ్బులు తీసుకున్నాడు, ఇంటి కాగితాలు పెట్టి. ఈ రోజుకి లే, ఈ రోజుకి లే, మీరు కావాలంటే అడగచ్చు ఆయన్ని. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మీరు మీడియా మిత్రులు మీ అందరికీ తెలుసు, వస్తాడు నెల్లూరుకి అడగండి. మరి నిజమైన పత్రాలు ఇచ్చున్నాడో కలర్ జిరాక్స్ ఇచ్చున్నాడో మాకైతే తెలియదు. నెల్లూరులో అనుకుంటా ఉంటారు ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర ఏ ఆస్తికి సంబంధించిన మూడు రకాల కాగితాలు ఉంటాయి, మూడు కాగితాలు, ఒకటి ఒరిజినల్, రెండు కలర్ జిరాక్స్. మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఏమి ఇచ్చినాడో మాకైతే తెలియదు. ఇటువంటి పైసలన్నా మాట్లాడిన ఏదో మాటలకి సిగ్గుతో తల ఉంచుకోకుండా సమర్థించుకుంటూ ఈరోజు కూడా పరుష పదజాలం వాడాడు. మీడియా మిత్రులందరూ గమనించారు, పరుష పదజాలం వాడాడు. ఆయన అనుకుంటే ఐదు వేల మంది పదివేల మంది వచ్చేస్తారంట, ధ్వంసం చేసి వెళ్ళిపోతారంట. ఐదు వేల మంది పదివేల మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు. రెండే ఎవరో వచ్చేవాళ్ళు రండి, ఆ వచ్చే ఐదు వేల మంది పదివేల మంది ధ్వంసం చేసి వెళ్ళిపోండి. ఎవరో రండి, నల్లపరెడ్డి కుటుంబానికి మొత్తం అభిమానులు ఉన్నారు, ఐదు వేలు పదివేల మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.